రాష్ట్ర పర్యాటక శాఖ పక్షోత్సవాల్లో భాగంగా విజయపురిసౌత్ లాంచ్ station assistant manager Suryachandrarao ఆధ్వర్యంలో బుధవారం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. లాంచ్ స్టేషన్ వద్ద డ్యాం ముఖద్వారం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు చెత్తా చెదారం, రాళ్లను తొలగించారు. ఏపీఎస్ఆర్టీసీ సిబ్బంది, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, లాంచ్ స్టేషన్ విద్యార్థులు, ప్రభుత్వ ఉన్నత పాఠశాలల విద్యార్థులు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు గోపిరెడ్డి, అల్లు వెంకటరెడ్డి, బొల్లా వెంకటేశ్వర్లు, ప్రధానోపాధ్యాయులు పందిరి వెంకటేశ్వర్లు, ఎన్ఎస్ఎఫ్ ఇన్ఛార్జి భాష శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
టీవీ నైనా
మేనేజర్ గారు ఇచ్చారు తీయమని.
ఆడిది ఆడిది బాబు ఎట్ట చేస్తున్నా, కష్టపడుతుంది లేదా?
పోగది.
ఏయ్, మీరు ఎక్కడికి వెళ్తారు? గెస్ట్లు అందరూ ఇక్కడ ఉంటే మీరు ఎందుకు కూర్చుంటారు?
వెళ్ళొచ్చాను అన్న, వెళ్ళొచ్చాను సార్.
తీసారండి సార్. చెట్టు ఎండిపోతుంది.
అదే పైది
చేసి మళ్ళీ ఇంకోటి.
Okay okay.
రాజశేఖర రెడ్డి గారు, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛ భారత్ చేయాలని నేను ఎప్పుడు నాకు అనుకున్నాను. మీరు ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పడం ఏంటి? అవసరమయ్యా? నమస్కారం, నమస్కారం.
ప్లేట్స్ తెచ్చాను.
ఓకే.
మూలంతా దగ్గర దూరం కదా, శుభ్రంగా వర్క్ చేద్దామని సాటిస్ఫాక్షన్ ఉండదా? ఏయ్, రా, ఇట్రా. ఏ బాబు, కూర్చోండి. బయట రండి, దూరం కూర్చోండి, శుభ్రంగా కూడా.